తెలంగాణకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా దారుణంగా ఉంది దానికి సంబంధించి ఉన్నతాధికారులు వరంగల్ నుంచి ఇద్దరు జైలుపాలయ్యారు ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించి కేసు మీద ఆయన కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు నమస్తే తెలంగాణకు సంబంధించిన ఎవరైతే ఎండి ఉన్నారో ఆయన అవ్వచ్చు లేకపోతే మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కలిసి ఫోన్ ట్యాపింగ్లు చేశారు ఆఖరికి సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు కూడా చేస్తున్న పరిస్థితి నిజంగా మొన్న ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎన్ని చూస్తే నిజంగా గవర్నమెంట్కి సంబంధించి ఇంత దారుణం జరిగిందా హార్డ్ డిస్క్లు హార్డ్ డిస్క్లు తీసుకెళ్ళి మూసీ నదిలో పారేసే పరిస్థితి అని చెప్పి ప్రణీత్ రావు చెప్తున్నాడు ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో ఏదైతే ఎలా అయితే ప్రతిపక్షాలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ జరిగా సేమ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిపక్షాల ఫోన్ ట్యాంప్ ట్యాప్ చేస్తున్నారు అని లోకేష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు మాట్లాడిన పరిస్థితి అక్కడ ఎవరు నిజంగా దీన్ని దీన్ని ఎలా చూడ చూడొచ్చు మీరు ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నారు భారతదేశంలో ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది దీనికి పరిష్కార మార్గం ఏదన్నా ఉంది అంటే రాజకీయంలో ఉన్న రాజకీయ నాయకులు చాలా మంది రాజకీయం అంటేనే అర్థం తెలియని వాళ్ళందరూ ఈరోజు ప్రజాప్రతినిధులు అవుతున్నారు శాసనసభ్యులు అవుతున్నారు లోక్సభ సభ్యులు అవుతున్నారు అందువల్ల ఈ దౌర్భాగ్యం ఉంది ఇది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఇప్పుడు తెలంగాణలో దీన్ని బయటపడింది రేపొద్దున ఆంధ్రాలో అధికార మార్పిడి జరిగిన తర్వాత ఎందుకంటే ఘోరాలు బయటపడతాయి అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు ఎందుకంటే ఇలా మించిన కదా వాళ్ళు అనుమాలు అసలు వీళ్ళు వీళ్ళు ఎంత చేస్తే వాళ్ళు ఎంతో చేస్తారు కాబట్టి ఇంకా అక్కడ రేపు అధికార మార్పిడి జరిగిన తర్వాత చాలా మంది అధికారులకి ఇక్కడ బట్టిన గయితే అక్కడ పడుతుంది అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు ఇప్పుడు ఇక్కడ ఈ రోజు మొదలుపెట్టింది కాదు కదా వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచే ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కాకుండా వాళ్ళల్లో కూడా ఎదురుదిరుతారన్న వాళ్ళ గురించి అలాగే ప్రతిపక్ష నేతలు ప్రతిపక్ష శాసనసభ్యులు వాళ్ళ మీద ఇలాంటి ప్రయోగాలు చేసి వాళ్ళ గుట్లు మట్లన్నీ తెలుసుకొని భయపెట్టి బెదిరించి పార్టీలో చేర్చుకున్నారు ఇది వాస్తవం ఓకే ఇప్పుడు అన్ని చూస్తూ ఉంటే ఇంతకుముందు గతంలో ప్రతిపక్షాలు ఆరోపించినవన్నీ నిజమే అనిపిస్తూ ఉంది ఈ పరిణామాలన్నీ చూస్తున్న తర్వాత కాబట్టి ఈ విషయంలో వీళ్ళు చేయలేదు అనుకోవడానికి ఆస్కారం లేదు కనపడతా ఉంది కాబట్టి వాళ్ళే ఒప్పుకుంటున్నారు కాబట్టి కొంతమంది జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకంటే ఎక్కువే జరుగుతాయి లేకపోతే ఎక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళ సమాచారం లేకపోతే వాళ్ళు ఇంతగా ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఏదైనా జరుగుతున్నా దాడులు చేయాలనుకున్నానా లేకపోతే ఏదైనా చేయాలన్నా కూడా ఎవరికి తెలియదు పొరపాటు ప్రతిపక్షాలు ఏదైనా నిరసన తెలియాలని ఇతరులతో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ గృహ గృహ నిర్బంధం చేస్తున్నారు అక్కడ పోలీసులు వాళ్ళ కాపలా ఉంటున్నారు ఎలా జరుగుతుంది అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఉండటం వల్లే తెలుసుకుంటున్నారు అనమాట వాళ్ళు సరే ఇవాళ విస్తృతంగా ఈ సాంకేతిక పరిజ్ఞానం ప్రజలకు అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు వాటి మీద ఆధారపడి ఉంటున్నారు దీనివల్ల లాభం కంటే ఎక్కువ నష్టమే జరుగుతుంది నా అభిప్రాయం ఓకే వాస్తవంగా ముఖ్యమైన పనుల కంటే కాకుండా ఆసుబోని కబుర్లకి ఎక్కువకే దీన్ని వినియోగిస్తున్నారు కాబట్టి ఇలాంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటా ఉన్నాయి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఈసీకి ఫిర్యాదు చేసింది దీని మీద మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు మా మాటలు వింటున్నారు నిజంగా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద కేసు కూడా బట్ దానికి సంబంధించి ప్రతిపక్షాల ఫోన్లోనే ట్యాప్ చేస్తున్నారు ఇంటెలిజెన్స్ బ్యూ చీఫ్ ఎవరైతే ఉన్నారో సీతారామాంజనేయులు ఆయన వైసీపీ ప్రభుత్వానికి చాలా విధేయుడిగా ఉంటున్నాడు ఎందుకంటే మన గ్రూపు ఎగ్జామ్స్ చేసినప్పుడు కూడా ఆయన నిందితుడు దాంట్లో అప్పుడు ఆయనే ఉన్నాడు ఇప్పుడు కూడా ఈయనే ఉన్నారు అంటే దీనికి సంబంధించి ప్రతిపక్షాలు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉందంటారా ఏం చేస్తారండి అదే నేను చెప్పేది సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత ఎవరు మాత్రం వాటి మీద ఆధారపడకుండా ఏం చేస్తారు ఇంత ముందులా కాదు కదా పరిస్థితి ఇది ఈ జాఢ్యం అనేది రాజకీయ నాయకుల్లో ఇవాళ రాలేదు పరిపాలన చేసే వాళ్ళు ఇవాళ రాలేదు ఇప్పటి నుంచో ఉంది కాబట్టి ఇప్పుడు సాంకేతికంగా బాగా పెరిగిందా ఆ రోజు టెలిఫోన్లు మాత్రమే ఉండేవి దాని మీద ఉండేది వాళ్ళకి ఇప్పుడు ఏంది సాంకేతికంగా పెరిగింది కాబట్టి అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి తెలియాలి తెలియాలి అంటే ఇలాంటిది ఎన్నుకోవాలి ఎందుకంటే వీళ్ళు నిజంగా ప్రజలకు మేలు చేస్తే ఇవన్నీ అక్కర్లేదు వీళ్ళు ప్రజలకు మేలు చేయట్లేదు కదా పరిపాలకులు కాబట్టి వీటి మీద ఆధారపడుతున్నారు ప్రతి వాళ్ళు చేస్తున్న పని ఇప్పుడు అధికారులు అన్నారు అధికారులు అధికార పార్టీ తొత్తులుగా కాక ఇవాడున్న పరిస్థితుల్లో ఒకనాడు అధికారులు స్వతంత్రంగా పనిచేసేవాళ్ళు ఇవాళ ఎవరు పనిచేస్తున్నారు ప్రమోషన్ల కోసం లేకపోతే తైరాల కోసం లేకపోతే వాళ్ళు చేసిన గతంలో చేసిన తప్పులు వాళ్ళకి ఎత్తు చూపించి ఈ తప్పులు బయట తీయమంటారా మేము చెప్పిన మాట వినమంటారా అని చెప్పని బెదిరించి భయపెట్టి లోకు పరుచుకొని ఇప్పుడు ఈ పనిలోనే చేస్తున్నారు కాబట్టి అధికారులు వాళ్ళు చేసే తప్పులకి వాళ్ళే శిక్ష అనుభవించాలి డెఫినెట్లీ ఫ్యూచర్లో వాళ్ళు డెఫినెట్లీ దీని మీద కేసులు ఎదుర్కొనవలసింది ఇక్కడ జరిగిన పరిణామాలు అక్కడ కూడా జరుగుతాయి అందుకు అనుమానం లేదు